గత ప్రభుత్వం చెత్త పన్నేసి చెత్త ప్రభుత్వం ప్రజలకి ప్రజావసరాలు గుర్తించలా ఎంతసేపటికి అరాచక పరిపాలన చేశారు అక్కడికి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోయారు ఎనభై ఐదు లక్షల టన్ను చెత్త పన్నేసి అదన్నా ట్రీట్ క్లియర్ కదా కానీ అదే మా ముఖ్యమంత్రి గారు లాస్ట్ అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో నా కార్డు వేశాడు నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అక్టోబర్ ఇరవై ఐదు అక్టోబర్కి ఎనభై ఐదు లక్షలు పూర్తి చేయాలని ఈ ఎనభై ఐదు లక్షల్లో దాదాపు డెబ్భై ఎనిమిది లక్షల దాకా పూర్తి చేశారు ఆ బ్యాలెన్స్ కూడా రేపు అక్టోబర్ రెండవ తేదీ పూర్తి చేస్తున్నారు ఈ విధంగా ఈ ప్రభుత్వం ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిందో మాట తప్పకుండా ఈ నేపథ్యంలోనే ప్రజా అవసరాలు అనేక ఉన్నాయి వాటిలో అతి ముఖ్యమైన పార్కులు ప్రతి డివిజన్లో కావచ్చు ప్రతి కాలనీలో కావచ్చు పెద్దలు పిల్లలు కోరుకునేది ఏంటంటే ఒక చక్కటి పార్కు వాళ్ళు కోరుకుంటారు ఉదయం కానీ సాయంకాలం కానీ మా ముఖ్యమంత్రి గారు అయితే ప్రత్యేకంగా వారు దీని మీద ఒక శ్రద్ధ పెట్టి ఎవ్రీ మంత్ ఒకసారి దీని మీద డిస్కస్ చేస్తున్నారు ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మొత్తంలో గ్రీన్ కార్పొరేషన్ ద్వారా అనేక పార్కులు డెవలప్ చేస్తున్నారు రివర్ ఫ్రంట్ అమరావతి క్యాపిటల్ సిటీ తీసుకుంటే థర్టీ పర్సెంట్ ఏరియా గ్రీన్ అండ్ పార్క్ పెట్టారు థర్టీ పర్సెంట్ గ్రీన్ అండ్ బ్లూ గ్రీన్ అండ్ బ్లూకి థర్టీ పర్సెంట్ ఈరోజు నెల్లూరు సిటీ నెల్లూరు ఎమ్మెల్యేగా నెల్లూరులో నలభై ఏడు పార్కులు ఉన్నాయి నలభై ఏడు పార్కులు టేకప్ చేశాం వాటిలో ముప్పై ఐదు పార్కులు పూర్తయినాయి అనేక మంది దాతల యొక్క సపోర్ట్ కూడా చేశారు నిజంగా వాళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఏ అయితే దీనికి సపోర్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా అదేవిధంగా ఈ బోడిగోడ తోడ తీసుకుంటే ఈ పక్కన యాక్చువల్గా పెన్నారి వారి యొక్క కట్టు ఉంది ఎంతో వేల మంది ప్రజలు యాక్చువల్కి ఉన్నారు పేదలు నిరుపేదలు నేను ఎలక్షన్స్ ముందు తిరిగినప్పుడైతే ఆ ఇళ్ళన్నీ తిరిగాను ప్రతి ఇంటికి ప్రతి గడప దొరికా అక్కడ మెజారిటీ ఏరియాలో ఉన్నవాళ్ళు ఎవరంటే చుట్టలు చుట్టుకునే మహిళలు బీడీలు చుట్టుకునే మహిళలు లేదా ఇళ్లలో చేసుకునే చేసుకునేవాళ్ళు లేదా వా నెలలో పది రోజులు పెయింట్ వర్క్ పోయేవాళ్ళు నెలలో పది పన్నెండు రోజులు ఎలక్ట్రికల్ వర్క్ పోయేవాళ్ళు పది పదిహేను రోజులు ప్లంబర్ నెలంతా ఉండదు వాళ్ళు కదా చెప్తారు నెలంతా వర్క్ ఉండదు సార్ రోజు ఐదు వందల నుంచి ఎనిమిది వందలు వస్తుంది మొత్తం మీద పది రోజులు పదిహేను రోజులు చేస్తాం మాకు వచ్చేది పదివేల నుంచి పన్నెండు వేలు అలాంటి నిరుపేదలు ఉండారు అందుకనే అటువంటి నిరుపేదల యొక్క పిల్లలు చక్కగా ఆడుకోవటానికి ఒక మంచి పార్క్ చేయాలని ఉద్దేశంతో ఈ యొక్క ల్యాండ్ని పార్క్కి ఐడెంటిఫై చేసాం దీన్ని కూడా యాక్చువల్గా దాతలు ముందుకొచ్చారు అని పేరుంది కాంట్రాక్టర్ బాలాసింగ్ బాలాజీ సింగ్ బాలాజీ సింగ్ బాలాజ్ సింగ్ గారు వన్ పాయింట్ ఎయిట్ సిక్స్ ఏకర్ దీన్ని యాక్చువల్ ఒక మంచి పార్క్ డెవలప్ చేస్తుంది